మూలిక అరణ్యదేవి రక్షణ గాథ. ప్రాచీన కాలంలో మనుషులు ప్రకృతిని పూజిస్తూ జీవించేవారు. అడవులు, నదులు, గిరులు అన్నీ వారికి దేవతల స్వరూపం. అలాంటి కాలంలోనే ఒక పవిత్ర అరణ్యం ఉండేది. ఆ అరణ్యాన్ని ప్రజలు దివ్యవనం అని పిలిచేవారు. ఆ దివ్యవనంలో ఒక మహాశక్తి నివసించేది. ఆమెనే అరణ్యదేవి. ఆమె రూపం పచ్చని వెలుగులతో మెరిసేది, కళ్లలో కరుణ, స్వరంలో ప్రకంపన. ఆమె జుట్టు తోటల్లా పొడవుగా ఊగేది, చెట్లు, మొక్కలు ఆమె కరుణతో పుష్పించేవి. జంతువులు ఆమె రక్షణలో ప్రశాంతంగా జీవించేవి. చెర్రీ పువ్వు మొదటి ఘట్టం, వేటగాడి లోభం. ఒక రోజు, సమీప గ్రామానికి చెందిన ఒక వేటగాడు అరణ్యంలోకి ప్రవేశించాడు. అతడు ఆకలితో కాదు, లోభంతో వేటాడాలనుకున్నాడు. విల్లు పట్టుకుని అడవిలో జంతువులను చంపడానికి సిద్ధమయ్యాడు. ఆ సమయమే గాలి ఆగిపోయింది, ఆకులు కదలడం ఆగిపోయింది. చెట్ల మధ్య ఒక ప్రకాశవంతమైన వెలుగు మెరుస్తూ ప్రత్యక్షమైంది. అదే అరణ్యదేవి. ఆమె స్వరం లోతైన అరణ్యంలా మార్మోగింది. ఓ మానవా, ప్రకృతిని హింసించకు. ప్రకృతి నీ తల్లి. ఆమెను గాయపరుస్తే నువ్వే గాయపడతావు. వేటగాడు భయంతో విల్లు వదిలేశాడు. అతని కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అతను నమస్కరించి అన్నాడు, అమ్మా, నన్ను క్షమించు. ఇకనుంచి ప్రకృతిని కాపాడతాను. దేవి స్మితంతో ఆశీర్వదించింది. అప్పుడు గాలి మళ్లీ వీచింది, పక్షులు మళ్లీ పాడాయి. సతతహరితం రెండవ ఘట్టం, గ్రామ విపత్తు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ గ్రామం ఒక పెద్ద విపత్తును ఎదుర్కొంది. తీవ్రమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి, పంటలు కాలిపోయాయి. ప్రజలు దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడు పెద్దలు గుర్తు చేసుకున్నారు, మన అరణ్యదేవి మన రక్షకురాలు. ఆమెను ప్రార్థిద్దాం. గ్రామస్తులు అందరూ కలసి అరణ్యంలోకి వెళ్లి పుష్పాలు సమర్పించారు. భక్తిపూర్వకంగా ప్రార్థిస్తూ అరణ్యదేవిని ఆరాధించారు. అప్పుడు మేఘాలు గర్జించాయి, వర్షం కురిసింది, పొలాలు పచ్చగా మారాయి. గ్రామ ప్రజలు సంతోషంతో నృత్యం చేశారు. ఆకురాలే చెట్టు మూడవ ఘట్టం, దుష్ట రాజు. కాలక్రమంలో ఒక దురాశపరుడు రాజు ఆ అరణ్యంపై కన్నేశాడు. ఈ అడవిని నరికేసి ఇక్కడ రాజమహలాలు కడతాను అని ఆజ్ఞ ఇచ్చాడు. సైనికులు చెట్లను నరకడం ప్రారంభించారు. అయితే ఒక్కసారిగా భూమి కంపించింది.
చెట్లు ప్రాణం పొంది సైనికులను అడ్డుకున్నాయి. అరణ్యదేవి గర్జనతో ప్రత్యక్షమయ్యింది. ప్రకృతిని నాశనం చేయాలనుకున్నవాడు ఎప్పటికీ నిలవడు. రాజు భయంతో మూర్ఛపోయాడు. అతను క్షమాపణలు కోరాడు. దేవి అతనిని కాపాడి, ఒక బోధ చెప్పింది. అడవి ఉన్నంత వరకు నీ రాజ్యం నిలుస్తుంది. అడవి లేకపోతే నీ రాజ్యం కూడా శూన్యమవుతుంది. రాజు అర్థం చేసుకున్నాడు. అతను అరణ్యాన్ని రక్షించే రాజాజ్ఞ జారీ చేశాడు. మొక్క ముగింపు, శాశ్వత రక్షణ. అప్పటి నుండి ఆ అరణ్యం పవిత్రంగా నిలిచింది. గ్రామస్తులు ప్రతి సంవత్సరం అరణ్యమాత జయంతి జరుపుకుంటూ, చెట్లు నాటి, ప్రకృతిని పూజించారు. ప్రకృతిని కాపాడిన వారు సంతోషంగా జీవించారు. అరణ్యదేవి వారి హృదయాల్లో ఎప్పటికీ వెలుగులా నిలిచింది. మూలిక మూల బోధ: ప్రకృతిని కాపాడు, ప్రకృతి నిన్ను కాపాడుతుంది.